ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామములో ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని మహాదయ కృప మన ఎడల ఈ సంవత్సరాంతం వరకు పొడిగించబడిన విధం చూచినప్పుడు మరి చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం. మన దేవుడు ఎంత గొప్పవాడు, మన దేవుడు ఎంత మంచివాడు, ఎంత కరుణా సంపన్నుడై ఉన్నాడో ధ్యానించినప్పుడు ఆశ్చర్యమేసింది. ఎందుకంటే ఇంతకాలం వరకు సజీవుల లెక్కలో చేర్చబడ్డానికి కానీ, ఆరోగ్యంగా ఉండటానికి కానీ, మేలులు అనుభవించడానికి కానీ తగిన విషయమైనటువంటి యోగ్యత మన యొద్ద లేనప్పటికీ దేవుడు మనల్ని కాచి కాపాడిన తీరు చూచినప్పుడు ఖచ్చితంగా ఆశ్చర్యమే. ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. జనవరి నెల నుండి ఈ డిసెంబర్ నెల వరకు ఆ మహాదేవుని కాపుదల మన మీద ఉంచినందుకు దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుందాము. దేవునిని ఘనపరుద్దాము, స్తుతిద్దాము, ఆరాధిద్దాం. అందరికీ వందనాలు. మరి ఈ సంవత్సరానికి ఈ బుధవార సందేశము చివరి సందేశం అన్నమాట ఇది. అందరికీ వందనాలు. మీరు కూడా ఒకరికి వందనాలు చెప్పుకోనండి. ఈరోజు మరి ప్రార్థన చేసుకొని పాట మన పాటల పుస్తకంలో నుండి ఎనిమిదవ నంబరు పాట పాడుకుందాము. నా ప్రభువ నా దేవ నా ఆశ్రయపురమ అనేటువంటి పాట పాడుకొని దేవుని స్తుతిద్దాము. తర్వాత లేఖన భాగాన్ని చదువుకొని ధ్యానిద్దాం. ఓకే, అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాద స్తోత్రములకు కారణభూతుడైన తండ్రి, రక్షకుడా, మీకు వందనాలు నైనా. కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు అన్నట్టు ప్రభా మా ఎడల మీరు చూపిన దయ, ప్రేమ, కరుణా కటాక్షములను, కృపలను బట్టి వందనాలు నాయనా. నిజంగా ప్రభా నా మా హృదయములు కృతజ్ఞతతో నిండి ఉండునట్లుగా నీ దయను మా మీద పొడిగించినందుకు, ఆయుష్కాలాన్ని పొడిగించినందుకు, ఆశీర్వాదాన్ని పొడిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాన్నగారు. ఇరవై ఇరవై మూడు సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నా తండ్రి, నీ దయాకిరీటం మా మీద ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ పాడే పాటలోను చదివే లేఖన భాగంలోను ధ్యానించేటువంటి నయన వాక్యంలోను ప్రత్యేకంగా నీ సన్నిధి తోడయించి నడిపించుమని ఈ సంవత్సరానికి యూట్యూబ్లో ఈ చివరి సందేశ సంబంధమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో ప్రభా వినుచున్న ప్రతి బిడ్డ నైనా మేలు పొందటానికి నైనా వివరిస్తున్నటువంటి నన్నును ప్రభా కుటుంబాన్ని పరిచర్యలను కూడా జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. ఎనిమిదో నంబర్ పాట, పాటల పుస్తకం పరిశుద్ధ సంతోష గీతాలు పాటల పుస్తకంలో నుండి ఎనిమిదో నంబర్ పాట పాడుకుందాం. నా ప్రభువా నా దేవా. నా ప్రభువా నా దేవా నా ఆశ్రయపురమా, నా ఎత్తైన కోట, నా బలమైన దుర్గమా, నా ప్రభువా నా దేవా నా ఆశ్రయపురమా, నా ఎత్తైన కోట, నా బలమైన దుర్గమా. నీ రెక్కల చాటున నన్ను దాచి పచ్చిక బయలులో పరుండజేసి, నీ రెక్కల చాటున నమ్ము దాచి పచ్చిక బయలులో పరుండజేసి, నెమ్మది గలని సన్నిధిలో, నెమ్మది గలని సన్నిధిలో కమ్మగా నిదురింప చేసిన నా ప్రభువా నా దేవా నా ఆశ్రయపురమా, నా ఎత్తైన కోట, నా బలమైన కంటి పాపవలే నన్ను కాచి పెంట కుప్ప నుండి పైకి లేపి, కంటి పాపవలే మమ్ము కాచి పెంట కుప్ప నుండి పైకి లేపి, కరుణగలని సన్నిధిలో, కరుణగలని సన్నిధిలో కష్టములంతరింప చేసిన నా ప్రభువా నా దేవా నా ఆశ్రయపురమా, నా ఎత్తైన కోట, నా బలమైన దుర్గమా.
అపార ప్రేమను నాపై చూపి కృపావరములు కుమ్మరించి, అపార ప్రేమను మాపై చూపి కృపావరములు కుమ్మరించి, ప్రేమగలని సన్నిధిలో, ప్రేమగలని సన్నిధిలో సదుపాయములెన్నో చేసిన నా ప్రభువా, నా దేవా, నా ఆశ్రయపురమా, నా ఎత్తైన కోట, నా బలమైన దుర్గమా, మా ప్రభువా, మా దేవా, మా ఆశ్రయపురమా, మా ఎత్తైన కోట, మా బలమైన దుర్గమా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృప మనల్ని ఈ రీతిగా బలపరుస్తున్న దాన్ని బట్టి వందనాలు. నిజమే, రెక్కల చాటున దాచి పచ్చిక బయల్లో పరుండు చేసి పెంట కొంపు నుండి పైకి తీసి కంటి పాప వలె కాపాడి కృపావరాలు కృమ్మరించి అపార ప్రేమను మన పైన ఉంచారు గనక ఆయన సన్నిధిలో మనం ఈరోజు ఈ రీతిగా ధ్యానించుకొనగలుగుతున్నాం, ప్రభువుని ఘనపరచగలుగుతున్నాం. అట్టి కృపను దేవుడు మనకు ప్రసాదించినందుకు గానుకు దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. మరి దేవుని నమ్ముకుని దేవునిని స్తుతించి దేవుని ఘనపరిచాము కదండి ఈ సంవత్సరం అంతా. మరి ఆదివారాలు మానకుండా మరి స్త్రీల కూడిక విషయములలో శ్రద్ధ వహించి యూత్ మీటింగ్, యవనస్తులైతే యవన యూత్ మీటింగ్లో పాల్గొని మరి ఆదివారం ఆరాధనలో, శనివారం ఉపవాస కూడికలో, ఈ రీతిగా గురువారము మరి ఆయా గృహముల దగ్గర జరిగినటువంటి విజ్ఞాపన ప్రార్థనలో మీరందరూ పాల్గొన్నారు. మరి దీనికి దేవుడు దేవునిని స్తుతించినందుకు గాను, దేవుని ఘనపరిచినందుకు గాను ఆయన మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఎన్నో మరి లాభాలు లేక క్షేమాలు, దీవెనలు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు ఆయన సన్నిధిని గడిపేటువంటి వారికి. నూట పదిహేనవ కీర్తనలో తొమ్మిదవ చరణం నుండి పదకొండవ చరణం వరకు చదువుకుందాం. నూట పదిహేనవ కీర్తన తొమ్మిదవ చరణం నుండి పదకొండవ చరణం వరకు చదువుకుందాం.
ఇశ్రాయేలీయులారా,
ఇశ్రాయేలీలారా, దేవుని పిల్లలారా, దేవుని ఎరిగినటువంటి వారలారా,
యెహోవాను నమ్ముకొనుడి,
యెహోవాని నమ్ముకోండి,
ఆయన వారికి సహాయము,
ఆయన వారికి సహాయము, వారికి కేడెము.
వారికి కేడెము. అహరోను వంశస్థులారా,
అహరోను వంశస్థులారా,
యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము,
యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము.
వారికి కేడెము. యెహోవా యందు భయభక్తులు గలవారలారా,
యెహోవా యందు భయభక్తులు గలవారలారా,
యెహోవా యందు నమ్మికయుంచుడి,
యెహోవా యందు నమ్మిక ఉంచుడి,
ఆయన వారికి సహాయము,
ఆయన వారికి సహాయము, వారికి కేడెము.
వారికి కేడెము.
పన్నెండవ వచనం కూడా చదువుకుందాం.
యెహోవా మమ్మును మరచిపోలేదు,
యెహోవా మమ్మను లేక మనలను మరిచిపోలేదు,
ఆయన మమ్మును ఆశీర్వదించును,
ఆయన మమ్మను లేక మనలను ఆశీర్వదించును.
ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును,
ఆయన ఇశ్రాయేలీలను అనగా తన బిడ్డలను, తనను నమ్ముకొనినటువంటి వారిని, తన మీద ఆనుకున్న వారిని, ఆధారపడిన వారిని ఆశీర్వదించును.
అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
యెహోవా.
దేవుని స్తోత్రము కలుగునుగాక. అవును కదండి, ఈ సంవత్సరం దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. మరి మనం ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటాం ఏంటంటే, మనం ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎన్ని మరి నష్టాలు పొందాము, వీటిని గురించి ఆలోచిస్తూ ఉంటాము. కానీ దేవుని కృపలను ధ్యానించినప్పుడు, పంట పైరుకు వచ్చినప్పుడు ఎంత కలుపును తీసేసామో మనకు గుర్తు ఉండదు కదా. ప్రియమైనటువంటి బిడ్డను కనినటువంటి తల్లికి మరి నొప్పులు గుర్తుండవు కదా తన బిడ్డను చూచినప్పుడు. కనుక అలాగననే శ్రేష్టమైన దానిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి వచ్చినటువంటి అల్ప లేక స్వల్పమైనటువంటి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, తొందరలు, అనారోగ్యాలు, కష్టాలు, నష్టాలు, ఏమండి ఈ పరిస్థితులు మర్చిపోయేటువంటి పరిస్థితులు. ఈ సంవత్సరం అంతా మనము దేవుడు చేసిన మేలులు, దేవుడు చూపిన కృపలు, దేవుడు మన యందు చూపిన శ్రద్ధను కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆశ్చర్యమైనటువంటి ఆయన క్రియలు మనకు తెలియబడతాయి. చూడండి, దేవునిని నమ్మండి. దేవుని నమ్ముకున్నాం ఏమండి, ఇక ముందు కూడా నమ్ముకొనండి. నీవు దేవుని నమ్ముట వలన, అందుకే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుని నమ్మిన నీవు పొందుకునే ఆశీర్వాదములు, కృపలు ఎలా ఉంటాయో ఒకసారి ఈరోజు మనం ధ్యానిద్దామండి. దేవుని నమ్మిన వారిని దేవుడు విడిచిపెట్టడు, మరిచిపోడు. ఇప్పుడు మనం చదివాం నూట పదిహేనవ కీర్తనలో తొమ్మిదవ చరణం నుండి మనం చదివాం కదా.
ఇంకా మనం పద్నాలుగో చరణం కూడా చదివితే నూట పదిహేను పద్నాలుగులో యెహోవా మిమ్మును లేక మనలను మీ పిల్లలను అనగా మన పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. కాబట్టి అందుకని పద్దెనిమిదవ చరణంలో నూట పదిహేను పద్దెనిమిదిలో మేమైతే
మేమై ఇది మొదలుకొని
ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము.
నిత్యము యెహోవాను స్తుతించెదము. యెహోవాను
యెహోవాను స్తుతించండి. ఆమేన్. కాబట్టి దేవుని స్తుతించడానికి దేవుడు మనల్ని నిర్ణయించాడు, మనకు నోరునిచ్చాడు, మన హృదయాన్ని ఉప్పొంగ చేస్తూ ఉన్నాడు. మొదటిగా మనం చూసినట్లయితే దినవృత్తాంతాల గ్రంథం రెండవ గ్రంథంలో ఇరవై ఇరవైలో చక్కని మాట రాయబడి ఉంటుంది. దినవృత్తాంతాల గ్రంథం రెండవ గ్రంథం ఇరవై ఇరవై.
అంతటా వారు ఉదయముననే లేచి
అంతటా వారు ఉదయమున లేచి
తెకోవ అరణ్యమునకు పోయిరి.
తెకోవ అరణ్యానికి వెళ్ళారు.
వారు పోవుచుండగా యెహోషాపాతు నిలువబడి,
వారు వెళ్తుండగా యెహోషాపాతు నిలవబడి, యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినండి,
యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి,
మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు.
అప్పుడు మీరు స్థిరపరచబడుదురు.
దేవుని స్తోత్రం.
ఆయన ప్రవ
ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, మీరు కృతార్థులగుదురని చెప్పిన దేవుని స్తోత్రం కలుగునుగాక.
అప్పుడు మీరు
ఆయన నమ్ముకొనండి, ఆయన మాటలు చెప్పి ఆయనకు సాక్షిగా జీవిస్తున్న దైవ బిడ్డలను కూడా నమ్ముకొనండి. ఆమేన్, హల్లెలూయా. ఏంటండి, ఆయన ప్రవక్తలను నమ్ముకొనండి, అప్పుడు మీరు కృతార్థులవుతారు, మీరు స్థిరపరచబడతారు ఆయన నమ్ముకుంటే. కనుక నీవు ఆయన నమ్మినందువల్ల దేవుడు నిన్ను స్థిరపరచునుగాక. దేవుడు నిన్ను స్థిరపరుస్తున్నాడు. చూడండి, మరొక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథంలో ముప్పై ఏడు ఐదో చరణం, ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ముప్పై ఏడవ కీర్తన ఐదవ చరణం.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము,
నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించేయి,
నీవు ఆయనను నమ్ముకొనుము,
నీవు ఆయనను నమ్ముకో.
ఆయన నీ కార్యము నెరవేర్చును.
అది నీవేమనుకున్నావో ఆ కార్యాలు నెరవేరుస్తాడు, ఆయన నమ్ముకో. ఏమండి, చాలామంది చాలామంది నమ్ముకొని కార్యాలు పాపం అల్లకల్లోలం చేసుకుంటా ఉన్నారు. నీ కార్యము సఫలం చేసేటువంటి దేవుణ్ణి నమ్ముకో. దేవుని స్తోత్రం కలుగును గాక. ముప్పై ఏడో కీర్తన ఐదో చరణం చదివారు. నీ మార్గమును యెహోవాకు అప్పగించేయి, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యాలను నెరవేర్చేటువంటి దేవుడు. అక్కడే నలభైవ కీర్తనకు వచ్చినట్లయితే నాలుగవ చరణం చదువుకుందాం.
గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధం తిరుగువారినైనను
గర్విష్ఠులనైన త్రోవ విడిచి అబద్ధము తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకో, ధన్యుడు అవుతావు.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
ఆమేన్. యెహోవాను నమ్మినవాడు ధన్యుడు. నీవు స్థిరపరచబడతావు, నీ కార్యము నెరవేర్చబడుతుంది, నీవు ధన్యుడు అవుతావు. దేవుని స్తోత్రము కలుగునుగాక. అలాగే ఇప్పుడు మనం చదివినటువంటి ఆశీర్వాదకరమైన ఈ నూట పదిహేనవ కీర్తనలో మనం చదివిన లేఖన భాగాలన్నీ మీరు మరలా మరలా చదువుకోవాలని నేను ఆశపడుతున్నాను. తొమ్మిదవ చరణ వచనం తొమ్మిదవ చరణం నుండి మరి పదహారు పద్దెనిమిది వరకు చదువుకోనండి. పదిహేడవ చరణంలో ఏముందండి? మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు, కానీ స్తుతించేవారు నమ్ముకునేవారు ఎంతో ధన్యులో. నీవు దేవుని నమ్ముట వలన ఏమండి, నీవు పొందుకునేటువంటి మేలులు, క్షేమములు, ఆశీర్వాదాలు, దీవెనలు, జయములు, విడుదలలు అనమాట. ఆమేన్. మరొక విషయం ధ్యానిద్దామండి. యెషయా గారి గ్రంథంలో పన్నెండు రెండు పన్నెండో అధ్యాయము రెండవ వచనం.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు,
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు,
నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
యెహోవా యెహోవాయే నాకు బలము,
యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదము, ఆయన నాకు రక్షణ.
ఆయనే నా కీర్తన కాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
ఆయన రక్షించేటువంటి దేవుడు. ఆయన నమ్ముకున్నటువంటి వారిని నేను భయపడక ఆయనను నమ్ముకున్నాను, అందుకే ఇదిగో నా రక్షణకు కారణభూతుడైన. కాబట్టి నిన్ను దేని విషయంలో, ఆత్మ సంబంధమైన రక్షణ విషయంలోను, శరీర సంబంధమైన రక్షణ విషయంలోను, ఏమండి బిడ్డ బిడ్డల సంబంధమైన రక్షణ విషయంలోను, అన్ని విషయంలోనూ అయినా, అందుకే యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడైనటువంటి దేవుణ్ణి నీవు నమ్ముకోగలుగుతున్నావా? ఎన్ని అనవసరమైన వాటిని నమ్ముకుంటున్నారో కదా. ఏమండి, అబద్ధాలను నమ్ముకుంటున్నారు, భయంకరమైనటువంటి ఇది ధనాన్ని నమ్ముకుంటున్నారు, ఐగుప్తును నమ్ముకుంటున్నారు, ఏమండి స్నేహితులను నమ్ముకుంటున్నారు, మోసం చేసేటువంటి స్నేహితులను స్నేహితురాండ్రను నమ్ముకుంటున్నారు, రాజులను నమ్ముకుంటున్నారు, వాగ్దానాలు చేస్తున్నారు, అవి చేస్తాం ఇవి చేస్తామని. ఆఖరికి వచ్చేటప్పుడు అయ్యలు అవి చేయలేదు ఈ చేయలేదని నిరుత్సాహపడుతూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, కొంతమంది అయితే తన మనసును నమ్ముకుంటాడు. అలా కాదండి. నిన్ను రక్షించేటువంటి, నిన్ను దీవించేటువంటి, అన్ని విషయములలో సహాయం చేసేటువంటి, నీ కార్యం నెరవేర్చేటువంటి, నిన్ను ధన్యుడిగా చేసేటువంటి, నిన్ను స్థిరపరిచేటువంటి దేవుని నమ్ముకో. ఆమేన్. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఇంకా చూసినట్లయితే యెషయా గారి గ్రంథంలోనే ముప్పై అధ్యాయము పదిహేనవ వాక్యం ఒకసారి చదువుకుందాం. ముప్పై ముప్పై పదిహేను.
ప్రభువును ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నగు
యెహోవా ఈలాగు చున్నాడు.
యెహోవా ఎలాగు సెలవిస్తున్నాడు,
మీరు మరలి వచ్చి ఊరుకుండుట వలన,
మీరు మరలి వచ్చి ఊరుకుండుట వలన రక్షింపబడెదరు.
మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన
మీరు సైలెంట్గా ఉండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
మీకు బలము కలుగును.
అంటే బలమును పొందుతారనమాట. చూడండి, నేను బలహీనున్నై మంచం మీద ఉన్నప్పుడు, నేను లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మరణమునకు నేను సిద్ధమైనప్పుడు పరిస్థితిలో ఏమండి బలం ఇచ్చినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అప్పటికప్పుడే నెలల్లో చనిపోతానని చెప్పిన నాకు దేవుని నమ్మాను. నమ్మమని ప్రభు ప్రభు యొక్క గొప్ప విషయములను దైవజనులు చెప్పారు. అందుకే దైవజనుడి మాటను నమ్మాను. వాక్యం వైపు వారు చూపించారు, వాక్యంలో ఉన్న మాటలు నమ్మాను. ఏమి చేయొచ్చో ఏమి చేయకూడదో వాక్యాన్ని చూపించి దైవజనులు చెప్తూ ఉన్నప్పుడు అలాగును చేయటం వలన బలము. అందుకని యెహోవాను నమ్ముకొనుట వలన మనం ఏం పొందుతాము? బలము పొందుతాము. నెహెమ్యా గారి గ్రంథంలో రాయబడింది కదా. కాబట్టి మనము ఆయనను నమ్మటం వల్ల చ బలవంతులం అవుతాం. బలహీనంగా ఉన్నావా? మంచం మీదనే ఉన్నావా? శోధనలో ఉన్నావా? ద్రోగంతోనే ఉన్నావా? లేకపోతే అనేక విషయంలో కృంగిపోయి బలహీనుడు అయ్యావా? ప్రభువుని నమ్ము నాన్న. అందుకే నమ్ము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక చక్కని మాట నూట పద్దెనిమిది కీర్తనలో, నూట పద్దెనిమిదవ కీర్తనలో ఎనిమిది తొమ్మిది చరణాలు చదువుకుందాం.
మనుష్
అద్భుతమైన అద్భుతమైన విషయాలు ఉంటాయి అక్కడ. ఎనిమిది తొమ్మిది.
మనుష్యులను నమ్ముకొనుట కంటే
మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక మాట మీకు చూపిస్తాను. నూట నలభై ఆరు మూడో చరణం, నూట నలభై ఆరు మూడో చరణం ఒకసారి చూసినట్లయితే, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారి మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును.
రాజుల చేతన నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి.
చూడండి ప్రియమైన పిల్లలారా, వారిని నమ్ముకుంటే వారి పదవి కాలం అయిపోతుంది. చూడండి, లేకపోతే వారిని నమ్ముకుంటే వారికి ఉన్నటువంటి ఏమండి అక్కడ ఉండే ట్రాన్స్ఫర్ అయిపోతారు, లేకపోతే వారి బదులుగా ఇంకొకరు నిర్ణయించబడతారు, రిటైర్మెంట్ అయిపోతారు, లేకపోతే లోకాన్ని విడిచిపెట్టేస్తారు. కానీ చూడండి, ఐదో వచనం చదువుకుందాం. నూట నలభై ఆరు ఐదులో, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద వాడు ధన్యుడు.
ఆయన దేవుణ్ణి నమ్ముదామా? ఇప్పటి వరకు నమ్మినందుకు మీరెన్నో మేలులు పొందారు. ఇంత కట్ట నాకు అప్పగించారు ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలు, దేవుడు నెరవేర్చిన విషయాలను మరి అండర్లైన్ చేసుకుంటా వచ్చాను. ప్రియమైన సంఘమా, సంఘమే కాదు, సంఘమునకు వెలుపట ఉన్నవారు, ఆయా దేశాల్లో ఉన్నవారు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్లు ఎన్నో నెరవేర్చాడు దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. కాబట్టి మనము బలవంతులమవుతాం అన్నట్టు, బలవంతులమవుతాం. యెషయా గారి గ్రంథంలో యాభై ఏడవ అధ్యాయంలో పదమూడవ వాక్యం చదువుకున్నట్లయితే యాభై ఏడు పదమూడు, నీ నీ
నీవు మొర్రపెట్టునప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో.
తప్పిస్తాయా?
గాలి వాటినన్నిటినీ ఎగరగొట్టును కదా.
ఎగరగొట్టును కదా,
ఒకడు ఊపిరి విడిచిన మాత్రమున అవి అన్నీ కొట్టుకొని పోవును.
కొట్టుకొని పోతాయి.
నన్ను నమ్ముకొని వారు
నన్ను నమ్ముకున్నవారు, ఆమేన్, హల్లెలూయా.
దేశమును స్వతంత్రించుకొందురు.
ఆయన్ని నమ్ముకున్నవారు దేశమును స్వతంత్రించుకుంటారు. అర్థమైందా? అంటే పెద్ద పదవులు రావాలని కాదు, అనేకుల దయలో నీవు ఉంటావన్నమాట. దేశ నన్ను నమ్ముకున్నవారు దేశమును స్వతంత్రించుకుంటారు. ఆమేన్. మరి ప్రభువుని నమ్ముచున్నావా? అందుకని నన్ను నమ్ముము. ప్రభువారు చెప్పారు, నమ్మిక మాత్రముంచుము. దేవుని స్తోత్రం కలుగునుగాక. లాజరు గారు చనిపోయి సమాధిలో పెట్టినప్పుడు నమ్ము, నమ్మిక మాత్రం ఉంచుము. దేవుని స్తోత్రం కలుగునుగాక. చూడండి, మరి అనేక విషయములలో దేవుడు స్వస్థపరిచినప్పుడు, చనిపోయిన వారిని లేచి లేపినప్పుడు, అనారోగ్యం వారిని వేడుకున్నప్పుడు నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమే. ఆఖరిగా ఒక మాట చదువుకుందాం ప్రియమైన పిల్లలు. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వాక్యం ఒకసారి చదువుకుందాం.
ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు.
ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు,
ఆయన కార్యము సంపూర్ణము.
ఆయన కార్యం సంపూర్ణం,
ఆయన చర్యలన్నీ న్యాయములు.
ఆయన చర్యలన్నీ న్యాయాలు,
ఆయన నిర్దోషి అయి
ఆయన నిర్దోషి అయి, అది ఆయన నమ్ముకొనదగినది.
నమ్ముకొనదగిన దేవుడు.
చూడండి, ఆయన చేస్తానని చెప్పి చేయకుండా ఉండే దేవుడు ఆయన కాదు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన కార్యం సంపూర్ణంగా చేస్తాడు. దేవుని నమ్ము, నమ్ము, నీవు గొప్ప కార్యములను, అద్భుతములను, మహత్కార్యములను నీవు చూస్తావు. ఈ సంవత్సరం నమ్మి చూసినందుకు వందనాలు, చూసిన వారిని బట్టి వందనాలు. ఇంకా అందుకే అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని ఒక ఆయన అడిగాడు. కాబట్టి దేవుణ్ణి నమ్ముదాము.
దేవుని మీద ఆనుకుందాము, ఆధారపడదాము. ఈ గొప్ప ధన్యతలను రుచి చూద్దాం. అట్టి మేలులను మన విషయంలో దేవుడు నెరవేర్చునుగాక. నమ్మిక మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీ కృపలో జ్ఞాపకం చేసుకునేంతవరకు సహాయం చేసినందుకు వందనాలు. నిన్ను నమ్మిన వారి ఎడల నీవు జరిగించే కార్యాలు మా ప్రభువా సాక్ష్యాల ద్వారా ఎన్ని లక్షలు వింటున్నాం, వేలు వింటున్నాం ప్రభువా. నా జీవితంలో నిన్ను నమ్ముట ద్వారా ప్రభువా భయంకరమైనటువంటి క్యాన్సర్ పరిస్థితి నుంచి విడిపించి నన్ను బలపరిచి స్వస్థపరిచావు తండ్రి. మీ కొందనాలైనా మీ కృపలో జ్ఞాపకం చేసుకునేంతవరకు సహాయం చేసినందుకు నీ దయా కిరీటం మా ప్రభు మా నాయన ఉంచి నాయన నలభై మూడు సంవత్సరాలు బ్రతికించినందుకు వందనాలయ్యా. నాయన నమ్మిక మాత్రము దయచే నిన్ను నమ్మటు నమ్ముకునే భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించుమని దేవా, వ్యర్థమైన వాటిని నమ్ముకొని పాడైపోతున్న ప్రజానీకానికి తగిన బుద్ధిని, జ్ఞానమును, ఆలోచనను దయచేసి నిన్ను నమ్ముకొని ప్రభ దీవించబడినట్లుగా సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, భూమి ఆకాశముల యందుండు సమస్తము నీ వశము. మాహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే.
నీవే.
ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ.